అందరికీ నమస్కారం. నా పేరు రామారావు. మీరు చూస్తున్నారు తెలుగు రైతు ఛానల్. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని ఆశిస్తున్నాను. మనం ఇప్పుడు లింగయ్య గారితో ఉన్నాము. ఈ లింగయ్య గారితో మనం గతంలో ఈ పశుగ్రాసాల గురించి ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోకి రైతుల నుండి మంచి స్పందన రావడంతో మరొక వీడియో అంటే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో గతంలో వారు సాగు చేసినటువంటి పశుగ్రాసాలే కాకుండా కొత్త వెరైటీలను పరిచయం చేస్తానని ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ పశుగ్రాసాల గురించి, ఈ కొత్త వెరైటీల గురించి లింగయ్య గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మనం గతంలో ఒక వీడియో చేయడం జరిగింది సార్ పశుగ్రాసాల గురించి.
చేసిన
ఆ వీడియోకి మంచి స్పందన రైతుల నుండి రావడం జరిగింది.
మా
ఆ ఆ స్పందన ఎలా వచ్చింది ఒకసారి చెప్పండి సార్.
మాకు గతంలో మేము వీడియో ద్వారా సప్లై చేసినటువంటి పశుగ్రాసాల గురించి బర్రెలకు మంచి పాల దిగుబడి పెరిగింది, ఎన్న శాతం పెరిగింది, లూసను, ఎజ్జు లూసను, హవీసా ఈ పప్పు జాతి రకాలు సుమా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటికి వాడడం వల్ల పశువులు సుమా మంచి ఆరోగ్యంగా ఉన్నాయి, మంచి మంచి దిగుబడి వస్తుంది, మాకు మాకు పాల దిగుబడి ఉన్నది, మాకు ఎన్న శాతం పెరుగుతుంది, మా మంచి స్పందన ఉందని మరి వాళ్ళు ఎంతోమంది మాకు ఫోన్ చేయడం జరుగుతుంది. వాళ్ళ సలహాలకు మేరకు ఇంకా మీరు ఇట్లా చేసుకోమని మేము సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా మేము చేస్తున్నాం. ఇప్పటి వరకు మాకు వాళ్ళ దీవెన వల్ల మాకు మంచి స్పందనతో మేము ఆ వీడియో ద్వారా అయింది. పోతే ఇప్పుడు ఇంకా ఇంకా సుమా మేము కొన్ని వెరైటీలు అవి కొన్ని ఒక రెండు వెరైటీలు వచ్చినాయి, ఇంకొక రెండు వెరైటీలు పరిశోధనలు ఉన్నాయి. అవి సక్సెస్ అయిన తర్వాత మేము మార్కెట్లో వదులుతాం అవి.
సార్, మీరు ఈ ప్యాకెట్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు కదా సార్, ఈ seeds పేరేంటి, ఇవి ఎలా సాగు చేసుకోవాల్సి ఉంటుంది చెప్పండి సార్ ఒకసారి.
ఇది మనం ఇది అవిస.
సార్.
ఇది మనం మామూలుగా ఇట్లా కొమ్మ లెక్క పెరిగినాక కోసేసుకోవచ్చు, ఇష్టంగా తింటాయి పశువులు. ఇది లూసను, గతంలో చెప్పినట్టుగానే మనం దాన్ని సాగు చేసుకోవచ్చు. ఇది ఎద్దు లూసను. ఇది ఈ సిఎస్ ఇరవై తొమ్మిది, ముప్పై ఒకటి, ముప్పై మూడు ఇవి సుమా మూడు మంచి రకమైనటువంటి పశువులకు ఆహారం అనేది ఆవులకు కానీ బర్రెలకు కానీ మనం మేకలకైనా పొట్టేళ్ళకైనా అన్నిటికీ మంచి ఆహారమైన ఫుడ్ అన్నట్టు అది.
మీరు కొత్త వెరైటీలు సాగు చేస్తున్నారు కదా సార్ రెండు, వాటి పేర్లు అవి ఎలా ఉంటాయి ఏందనేది ఒకసారి వివరంగా చెప్పండి సార్.
ఇది మెస్కనే పేరు అని ఇది కొత్త రకము. దీంతో పాటు ఇంకొకటి మన పేరనే పేరు ఉంది. వాటిని ఇదివరకు మనం వా వాడినటువంటి ఫోర్ జీ బుల్లెట్ నేపేరు కంటే ఇది మంచి దిగుబడి ఎక్కువ ఉన్నది. దీని ద్వారా ఒక పాలు ఎన్న శాతం పెరిగే అవకాశం ఉన్నది. దీంతో ఇవి మెత్తగా ఉంటుంది ఆకు. ఇప్పుడు చూడండి, ఇది ఇట్లా మెత్తగా ఉంటుంది ఆకు, మంచిగా పశువులు సుమా చాలా ఇష్టంగా తింటున్నాయి. పేరనేపేరు సుమా అది సుమా బాగా ఇష్టంగా తింటున్నాయి. ఇది ఫోర్ జీ బుల్లెట్ నేపేరు కంటే ఇది చాలా అనుకూలమైన బాపద్ది. ఇది మంచిగా లేటుగా ముదురుతుంది, చాలా తొందరగా ముదురది, లేటుగా ముదురుతుంది, మంచి పశువులకు అనుకూలమైన ఫుడ్ అండి ఇది.
ఫోర్ జీ బుల్లెట్తో పోల్చుకుంటే ఈ రెండు రకాల్లో ఎక్కువ లాభాలు ఏముంటాయి సార్?
ఎక్కువ లాభాలు అని అంటే దీనికి ఇది గడ్డి శాతం ఎక్కువ వస్తుంది. ఇది కొంచెం పేరనేపేరు గడ్డి కొంచెం సన్నగా ఉంటుంది కానీ ప్రోటీన్ అందులో ఉంటుంది, ఇందులో ఉంటుంది. ఇది కొంచెం గడ్డి శాతం ఎక్కువ వస్తుంది. ఇది ఇది దీనివల్ల మనకు పశువులకు మంచి ఆహారమైన ఫుడ్ అండి ఇది. ఇది ఒకటి మెక్సికన్ నేపేరు అని గడ్డి. ఇది ఫోర్ జీ బుల్లెట్ కంటే చాలా బాగుంటుంది. ఇది దానికంటే దిగుబడి ఎక్కువ ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది. పేరనేపేరు అది గొర్రెలకైనా మేకలకైనా కానీ చాలా ఇంకా అనుకూలమైన ఫుడ్. మన బర్రెలకు సుమ గావులకు సుమ అది వాడుకోవచ్చు. దానిలో సుమ మంచి ప్రోటీన్ గల ఫుడ్ అది. అది మనకు ఈ పాల దిగుబడి కానీ మనకు ఎన్న శాతం కానీ అది మంచి పెరిగే అవకాశం అది.
పశుగ్రాసాలు సాగు చేయాలనుకునేవారు మెక్సికన్ నేపియర్ పెట్టుకుంటే బెటరా, ఫోర్ జీ బుల్లెట్ పెట్టుకుంటే బెటర్గా ఉంటుందా సార్?
నైంటీ నైన్ పర్సెంట్ మనం ఇంట్లో పోషక పదార్థాలు ఉన్నాయి, దానిలో పోషక పదార్థాలు ఉన్నాయి. కాకపోతే దీనిలో హీలింగ్ ఎక్కువ ఉంటుంది, గడ్డి శాతం అనేది ఎక్కువ వస్తుంది.
మార్కెట్లో సీడ్ చాలామంది అమ్ముతున్నారు, వాళ్ళ దగ్గర తీసుకోకుండా మీ దగ్గరే సీడు ఎందుకు తీసుకోవాలి సార్?
మా దగ్గర ఎందుకు తీసుకోవాలని అంటే మేము ఇచ్చే సరుకు మంచిది. మేము ఇచ్చే ప్రతి ఒక్క కట్ట అయినా కానీ మేము కనుకులు ఏదో లేతది కొట్టించి అట్లా ఇట్లా నాకు డబ్బులు వస్తాయని అన్నట్టు కాదు. మేము ఇచ్చే సరుకును బట్టి వాళ్లకు మీరు గిట్లా ఉపయోగించుకోవాలి, పశువులకు గీ పర్సంటేజ్ గింతేసుకోవాలి, గీ గడ్డి గింతేసుకోవాలి. మీ ఇచ్చే సలహాలను బట్టి వాళ్ళు మా మీద నమ్మకం పెట్టుకున్నారు. ఇప్పుడు మా
అంటే సీడ్ ఇచ్చి వదిలేయకుండా మీరు వాళ్ళకి సలహాలు ఇవ్వడంలో సపోర్టుగా ఉంటారన్నమాట.
మేము మేము ఫోన్ చేసి మేమే మళ్ళీ ఫోన్ చేసి వాళ్ళని అడుగుతాం, మీరు పెట్టిండ్రు కదా ఎట్లా ఉన్నది, అలా కలుపు ఉందా ఏమన్నా, కలుపు ఉంటే గీ మందు కొట్టుకోండి, గిట్లుంటే గిట్లా చేసుకోండి అని వాళ్ళకు మేము సలహాలు ఇచ్చి చెప్పడం వల్ల వాళ్ళకు మా మీద అంత నమ్మకం కుదిరింది. అంత నమ్మకం లేకపోయినట్టు అయ్యేది ఉంటే ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి మీ ఫీల్డ్ ఎట్లుంటామండి. అది పోతే ఇంకొకటి ఏంది కదా అని అంటే మేము వాళ్ళకు అన్ని రకాల సహకరిస్తాం. ఇప్పుడు మార్కెట్లో ఎవడెవడో అమ్ముతుండు, ఎవడెవడో చేస్తుండు, ఫోన్లు చేస్తారు, డబ్బులు కొట్టించుకుంటూ ఫోన్ ఎత్తలేరు.
అవును.
వాళ్ళే వచ్చి మాకు చెప్తుండ్రు, అరే మేము పలానా ఒక వ్యక్తికి ఇట్లా చేసినామయ్యా మాకు ఇవ్వలేదు, ఫోన్ చే సెల్ స్విచ్ ఆఫ్ పెట్టిండు అని అంటే వాళ్ళు వచ్చి మా దగ్గర తీసుకుంటుండ్రు. మా అట్లా ఫోన్ ద్వారా మేము తమిళనాడు, కేరళ, కర్ణాటక, ఒరిస్సా, తెలంగాణ, ఆంధ్ర ఇన్ని రాష్ట్రాలు సప్లై చేయగలుగుతున్నాం. అది మా మీద వాళ్లకు మా మీద నమ్మకం ఉన్నది, మాకు వాళ్ళు సహకరిస్తారు. మేము వాళ్ళు మేము అంతకంటే రెట్టింపు వాళ్ళకు సహకరిస్తున్నాం మేము. అట్లా మేము మాకు రూపాయి దొరకడం ముఖ్యం కాదు, మా వాళ్ళ రైతు బాగుపడాలి, వాళ్ళకు మేము ఇచ్చే గడ్డి వల్ల వాళ్ళు దాన ఖర్చులు తగ్గించుకోవాలి. వాళ్ళు పది రూపాయలు సంపాదించుకున్నట్టు అయ్యేది ఉంటే మాకు పేరు ఉంటుంది. ఏదో డబ్బుల గురించి కాదండి ఇదంతా చేసేది. వాళ్ళు మాకు వచ్చిన సపోర్టుతోని మేము వాళ్ళకు అంత సలహాలు ఇవ్వగలుగుతున్నాం మేము. అదే అండి మా ఉద్దేశం.
సార్, కొత్తగా పశుగ్రాసాలు సాగు చేయాలనుకునే కొత్త రైతులకి ఫైనల్గా మీరు ఏం చెప్తారు సార్?
ఫైనల్గా మేము చెప్పేది ఏంటి అని అంటే, ఇవి అయినా బర్రెలైనా ఆవులైనా మేకలైనా పొట్టేళ్ళైనా వేటికైనా కానీ మనము మనం పెట్టే ఫుడ్ మంచిది పెట్టాలి. వాటికి మనం ఎట్లా తింటామో వాటికి మంచి ఫుడ్ పెట్టినట్టు అయ్యేది ఉంటే అవి ఆరోగ్యంగా ఉంటాయి. అవి ఆరోగ్యంగా ఉంటే మనం పది రూపాయలు లాభపడతాం. కానీ వాటికి ఏవో తీసుకొచ్చి ఇవని అవని మందులు మాకులని తీసుకొచ్చి పెట్టి వాటిని ఖరాబు చేసుకొని మనం నష్టపోయి బా అదే ఒకటి పరిశాన్ అవడెందుకు? మేము ఇచ్చే బాబు ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు కొత్త రెండు రకాలు వచ్చినాయి, మెక్సికన్ నేపియర్ అని, ప్యారన్ నేపియర్ అని. ఇది ద్వారా చూసుకుంటే four G bullet, Rednapier ఇలాంటి గడ్డీలు ఉన్నాయి. వాటి దాంట్లోకు మన పప్పు జాతి రకాలు ఉన్నాయి. అవి వేసుకొని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇవి ఏంటి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆ గడ్డి ఇచ్చి పశువులను మంచిగా ఆహారంగా ఉండే అటువంటి ఫుడ్ మీరు ఎంచుకొని మీకు తెలియనట్టు అయ్యేది ఉంటే మాకు ఫోన్ చేయండి. మేము మా దగ్గర ఉన్న ఈ పశువులకి ఇవి మీకు ఏ ఈ వీటికి ఏ గడ్డి పెడితే బాగుంటుంది అని మమ్మల్ని అడిగినట్టు అయ్యేది ఉంటే మేము చెప్తాం. మేము చెప్పిన దాన్ని మీకు వెళ్ళి మీరు ఆ గడ్డి పెంచుకోండి, దాన ఖర్చులు తగ్గించుకోండి, పది రూపాయలు లాభపడండి. అదే మాకు మీ గురించి తప్పితే మాకు వేరే ఏం లేదు. మేము ఉన్నదే ఈ ఫీల్డ్లో ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి ఇదే ఫీల్డ్లో ఉన్నాం మేము. మీరు పది రూపాయలు దాన ఖర్చులు తగ్గించుకోండి. ఇప్పుడు మనకు ఒక లక్ష రూపాయలు వస్తే ఒక ముప్పై వేల రూపాయలు దానికే అయిపోతున్నాయి. మనకి ఏమొస్తుంది?
అవును.
చేసిన లెక్క మనకు రోజువారీ కూలి పడతలేదు. అలాంటప్పుడు మీరు మేము చెప్పినటువంటి గడ్డీలు వాడండి, పశువులను ఆరోగ్యంగా ఉంచుకోండి, మీరు మంచిగా ఆరోగ్యంగా ఉండండి, పది రూపాయలు లాభపడండి. మేము మేము ఇచ్చే సలహా ఇదే.
ఓకే సార్, మీరు రైతులకు అందిస్తున్న సీడు గురించి, మీరు సాగు చేస్తున్నటువంటి పశుగ్రాసాల గురించి పూర్తి స్థాయి సమాచారాన్ని మా తెలుగు రైతు ఛానల్ ద్వారా మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు ధన్యవాదాలు sir. Okay, thank you sir.
Okay sir.